ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నెక్స్ట్ ఎన్నికలు వచ్చే వరకు ఏదో జరగబోతూ ఉంది. బీజేపీ వాళ్ళు ఇక్కడ సెటిల్ అవ్వాలి, ఒక మంచి ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకోవడం కోసం జనసేన పార్టీని ముందు పెట్టి, అధ్యక్షుడిని ముందు పెట్టి వాళ్ళైతే గట్టి పునాదులు వేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళ పునాదులకి సెటిల్ అయితే తర్వాత ఈ పార్టీని ఉండదు, ఈ పార్టీ అధ్యక్షుడు కూడా ఉంటే వాళ్ళలో ఉండదు, లేకపోతే ఇంకా తర్వాత వీళ్ళు నామమాత్రం అయిపోతారు. అది దేశంలో బీజేపీతో సావాసం చేసిన ఏ రాజకీయ పార్టీని చూసినా మనకు అది అర్థమవుతుంది పోనీ అని. బట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక ఫోర్స్గా ఎమర్జ్ అవ్వడం కోసం మాత్రం ప్రయత్నాలు గట్టిగానే చేస్తూ ఉన్నారు జనసేన అధ్యక్షుడిని ముందు పెట్టుకొని. యాక్చువల్గా నాగబాబు గారికి రాష్ట్ర క్యాబినెట్లో అవకాశం కల్పించిన తర్వాత జనసేన అధ్యక్షుడిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోవాలి అని చెప్పి బీజేపీ ఆలోచన చేస్తూ ఉంది అన్న వార్తలు కుప్పమంటూ ఉన్నాయి. రాత్రి నుంచి, నిన్నటి నుంచి, మొన్నటి నుంచి ఈ వార్తలు కుప్పమంటూ ఉన్నాయి. తాజాగా మరీ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, లేదు నేను మళ్ళీ రాజకీయాల్లోకి రాను, సరే ఎవరి మాటలు మనం నమ్మే పరిస్థితి ఉండదులేండి, బట్ రాజకీయాల్లోకి రాను, మళ్ళీ సినిమా ఫీల్డ్కే పరిమితం అయిపోతాను అని చెప్పినటువంటి చిరంజీవి గారిని మళ్ళీ రాజ్యసభకు పంపబోతున్నారు అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా వినిపిస్తున్న వార్త. త్వరలో రాష్ట్రపతి కోటా కింద నలుగురు రాజ్యసభ ఎంపీలను నామినేట్ చేయబోతున్న రాజ్యసభకు నలుగురిని, అందులో చిరంజీవి గారిని సామాజిక సేవ కోణంలో కానీ లేదా చలనచిత్ర రంగం కోణంలో ఏదో ఒక దాంట్లో, ఇంతకుముందు వాళ్ళు చేశారు కదా, సచిన్ టెండూల్కర్ని చేశారు, పిటి ఉషాని చేశారు, సుధా నారాయణమూర్తిని చేశారు, రాజమౌళి వాళ్ళ నాన్న విజయేంద్ర ప్రసాద్ను చేశారు, ఇట్లా ఉన్నారు. ఇప్పుడు చిరంజీవి గారిని కూడా సామాజిక సేవ నుండి లేదా చలనచిత్ర రంగం నుండి రాజ్యసభకు ప్రమోట్ చేయబోతున్నారు అన్నది కొన్ని జాతీయ మీడియాలో వస్తూ ఉన్నాయి. అండ్ మన రాష్ట్రంలో తెలుగుదేశం మీడియా సర్కిల్లో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది, కొట్టిపడేయలేము. చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం గుర్తుందా? ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చి ఇట్లా ఒక చేతితో చిరంజీవి గారిని, మరో చేతితో జనసేన పార్టీ అధ్యక్షుల్ని వచ్చి జనం ముందుకు వచ్చి ఇట్లా లేపారు. అప్పుడే ఏవో సంకేతాలు బలంగా ఇచ్చినట్లే అనిపించింది. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తుకుంటూ వెళ్ళి మధ్యలో మాట్లాడి ఇంకేదో చేశారు, కానీ వాళ్ళిద్దరి చేతులు ఇట్లా పట్టుకొని పైకి లేపారు అప్పుడే మోదీ గారు. సో ఇప్పుడు కొట్టిపడేయలేము. మొత్తం ఇలా ఫ్యామిలీని అంతా ముందు పెట్టి దానికి సంబంధించిన కులాన్ని ఏమైనా ఏకతాటిపై తెచ్చి మరికొన్ని మరికొన్ని కులాలను కనుక ఆకర్షించి ఒక ఫోర్స్గా కనుక వీళ్ళు ఎస్టాబ్లిష్ జరిగితే ఒక ఫోర్స్ అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ వచ్చే ఎన్నికల్లో అధికారంలో కీలకంగా అవడమా లేకపోతే అధికారంలోకి రావడమా ఏదో ఒక ప్లాన్లు అయితే ఉంటాయి కదా. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది పక్కన పెట్టండి. బీజేపీకి ఇప్పుడు ఉన్నదానికంటే కాస్త కూస్తో మెరుగవుతుంది అని వాళ్ళ నమ్మకం. మరి వీళ్ళు ముందుకు వస్తున్నటువంటి జనసేన అధ్యక్షుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళన్న వీళ్ళ పరిస్థితి అంటే తర్వాత మాట్లాడుకుందాం. వాళ్ళను ముందు పెట్టి బీజేపీ బలపడే ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే ఇవన్నీ చేస్తూ ఉన్నట్టున్నారు. ఏకంగా చిరంజీవి గారిని కూడా రాజ్యసభకు పంపిస్తారు అనే వార్త మళ్ళీ బహుశా ఆయన ఖండించేంతవరకైనా సర్క్యులేట్ అవుతుందో, లేదా రాష్ట్రపతి కోటా కింద నామినేట్ అయిన నలుగురు అభ్యర్థుల లిస్టు వచ్చేంతవరకైనా ఫైనల్ ఇది సర్క్యులేట్ అవుతుంది అప్పటి వరకు, లేకపోతే నిజంగానే ఇప్పుడు సర్క్యులేట్ అయ్యే వార్త నిజమవుతుందో కొట్టి పడేయలేం. బట్ బీజేపీకి అయితే ఆ ప్లాన్లు ఉన్నాయి, జనసేన అధ్యక్షుడికి ఆయనకు ఆ ప్లాన్లు ఉన్నాయి, మరి ఇవేమైనా అమలు చేస్తారేమో. రాజకీయం ఏది కాదనలేము. పదవి ఎవరికి కూడా ఎగటేం ఉండదు. ఎగుటంటే తెలుసా? పదవి ఎవరికి ఎగుటేం కాదు, ఎవరైనా తీసుకుంటారు ఇస్తే, ఆ పాసిబిలిటీస్ ఉన్నప్పుడు. సో బహుశా చిరంజీవి గారికి కనుక ఆఫర్ వస్తే ఓకే అని చెప్తారేమో. బట్ ఖచ్చితంగా నామినేట్ చేయబోతున్నారని చెప్పి ఇంకా బ్రేకింగ్లు వేస్తూ ఉన్నారు. I'm not sure, తెలియదు మరి చేస్తారా లేకుంటే ప్రచారం వరకే ఆగిపోతుందా.